అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అలయన్స్ లో ఉన్న అన్ని పార్టీలు కూడా డెఫినెట్ కూడా విజయం సాధిస్తుంది. ఇలా ప్రజలు కూడా అదే కోరుకుంటున్నారు. ఇలా కాంగ్రెస్ పార్టీ లేదు ఇంకొక పార్టీ కాదు, ఇలా దేశ ప్రజలందరూ కూడా ఈ బీజేపీని, ఈ ఫాసిస్ట్ పాలనను గద్దదించాలని ఇలా వాళ్ళు దృఢంగా ఉన్నారు.
ఇప్పుడు చూసుకుంటే నిన్న సీఎం రేవంత్ రెడ్డి గారి కామెంట్స్ చూసుకుంటే ల్యాండ్ క్రూజర్ వెహికల్స్ సుమారు ఇరవై రెండు దాకా ఏపీలో కృష్ణా జిల్లాలో ఉన్నాయని సమాచారం అయితే ఉంది. అయితే ఏపీలో ఉన్నాయని చెప్తున్నారు. అసలు ఏపీకి వెహికల్స్ ఎందుకు వెళ్ళాయి అనుకోవచ్చు?
అదే చెప్తున్నాం, ఇలా కేసీఆర్ గత తొమ్మిదిన్నర ఏళ్ళుగా మేము మొదటి నుంచి అదే చెప్తున్నాం. ఇలా కేసీఆర్ ఏమి చేయ అవినీతి, ఇలా వాళ్ళ కుటుంబ పాలన అవినీతే జరిగింది. ఇలా మేము మొన్నగాక కాళేశ్వరం చెప్పినాం, ఇలా అది కూడా ప్రూవ్ అయింది. ఇలా నిన్నగాక మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పారు, ఇలా ల్యాండ్ క్రూజర్లు కొన్ని విజయవాడలో దాచిపెట్టుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది అంటే మేము మొదటి నుంచి అదే చెప్తున్నాం. ఈ కేసీఆర్ తొమ్మిదిన్నర ఏళ్లుగా తెలంగాణ ప్రజలు వంచించిండు. ఇలా వాళ్ళంతా కూడా కబ్జా కోర్లు, అవినీతిమయమైంది. అందుకే తెలంగాణ ప్రజలు వాళ్ళకు బుద్ధి చెప్పిర్రు. ఈ గడీల పాలనకు వ్యతిరేకంగా ప్రజాస్వామ్య పాలన వచ్చింది. ఇలా మీరు చూడండి, ఇలా మీరు సెక్రటేరియట్ వెళ్ళండి లేదా ప్రజాభవన్ ప్రజాభవన్కి వెళ్ళండి, కానీ గతంలో కనీసం ప్రజలకు యాక్సెస్ కూడా లేదు. ఇలా ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. నేను అందుకే చెప్తుంటా, చాలా మంది చెప్తున్నా, మేము ఇలా సెక్రటేరియట్ పోతే ప్రజలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అంటే ఒక నియంత కనుక ప్రజల నుంచి కూలిపోతే ఏ విధంగా అశకేతనాలు చేసిరో మనం చదువుకున్నాం గతంలో చరిత్రలో. హిట్లర్ చనిపోయినప్పుడు లేదా ముస్సోలిని వీళ్ళు ఫాసిస్టు జర్మనీ నియంత్రణ పోయినప్పుడు ఏ విధంగా ప్రజలు ఆనందపడ్డరు. ఇలా కేసీఆర్ ప్రభుత్వాన్ని ఇలా ఇక్కడ ఓడిపోయినందుకు కూడా ఇలా తెలంగాణ ప్రజలంతా ఆనందంగా ఉన్నారు.
అంటే ప్రజలు రేవంత్ రెడ్డిని కలవడానికి వచ్చినప్పుడు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు, వాళ్ళ సమస్యలు తెలియజేస్తున్నారు, వాళ్ళకు ఒక మంచి అవకాశం అనే చెప్పాలి.
సో
ఇప్పుడు చూసుకుంటే అంటే ఒక్కొక్క పాత ప్రభుత్వంలోని సమస్యలు చేసిన మిస్టేక్స్ అన్ని వెలికి తీస్తున్నారని అనుకోవచ్చా?
డెఫినెట్గా అండి, ఒకటి మేము కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్యాన్ని రాజ్యాంగాన్ని నమ్మే పార్టీ. డెఫినెట్ కూడా ఏది ఏ విధంగా ఉన్నా కూడా మేము జ్యుడిషియల్ న్యాయపరంగానే చేస్తాం. ఇవాళ మాది ఏదో వ్యక్తిగతంగా ఉండదు. ఇలా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా, ఇవాళ ముఖ్యమంత్రి కూడా అదే చెప్పారు, ఏది చేసినా కూడా లీగల్ గా చట్టబద్ధంగా న్యాయ ప్రకారంగానే చేస్తాం. అందుకే మేము మేనిఫెస్టో కమిటీ మెంబర్ని. సో మేనిఫెస్టో మేము అదే చెప్పినాం, జ్యుడిషియల్ ఎంక్వైరీ ద్వారానే ఏదైనా ఇలా కాళేశ్వరం అవినీతి అయినా లేదా ఇంకే అవినీతి అయినా కూడా ఒక న్యాయబద్ధంగా చట్టబద్ధంగానే చేస్తాం తప్ప వ్యక్తిగతంగా ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ అట్లాంటి చర్యలు పాల్పడదు. ఇలా అందుకే మా ముఖ్యమంత్రి మా మంత్రులు కూడా స్వయంగా అదే చెప్తున్నారు కదా, ఏం చేసినా వాళ్ళు ఏం చేసినా న్యాయపరంగా. ఇవాళ ఇప్పుడే స్టార్ట్ అయింది, వాళ్ళు ఇంకెన్ని భాగోతాలు చేశారు. ఇలా కాళేశ్వరం మీద కూడా రేపు మా మంత్రులు వెళ్తున్నారు మళ్ళా.
మీరు చెప్తున్నట్లు నిన్న సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఇప్పుడే స్టార్ట్ అయింది, ముందుంది ముసళ్ళ పండగ అంటున్నారు. సో దీన్ని ఎలా చూడొచ్చు? కక్ష సాధింపుగా చూడొచ్చు అంటారా?
మేము అదే చెప్తున్నాం అండి, కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా అట్లా చేయదు. మేము అదే చెప్తున్నాం, ప్రజాస్వామ్యం నమ్మే పార్టీ, ఈ దేశంలో ప్రజాస్వామ్యం కోసం కొట్లాడినటువంటి భారత రాజ్యాంగాన్ని రక్షించినటువంటి పార్టీ. సో మేము ఏం చేసినా కూడా న్యాయపరంగా చట్టపరంగానే చేస్తాం. వ్యక్తిగతంగా ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ పాలు పడదు, అది చాలా క్లియరు. అందులో ఎలాంటి డౌట్. ఇప్పుడు నువ్వు వీళ్ళు ఇవాళ ఎందుకు భయపడుతున్నారండి? వాళ్ళు చేసిన అవినీతి బయటకు వస్తుందనే కదా. ఇవాళ ఈ మంత్రులు, గతంలో ఉన్నటువంటి మంత్రులు, ఈ కేసీఆర్ కుటుంబం చేసినటువంటి అవినీతి అక్రమాలు భయం బయటకు వస్తున్నాయని వాళ్ళు భయపడుతున్నారు. వాళ్ళు నిజంగా అక్రమాలు చేయకుంటే మరి వాళ్ళు భయం ఎందుకండి?
ఓకే.
సో ఇలా క్లియర్ వాళ్ళు అక్రమాలు చేసినట్టు వాళ్ళకి అర్థమవుతుంది. అందుకే ఇలా మనం చూసినాం మొన్న గవర్నమెంట్ మారంగానే ఫైల్స్ కూడా ఎత్తుకపోయినటువంటి చరిత్ర ఎంత దుర్మార్గం అండి.
Okay okay
ఇలా సెక్రటరియట్ల ఆఫీసులలో కూడా ఫైల్స్ కూడా మాయం చేసినట్టు మీ మీ ద్వారానే తెలుసుకున్నా. ఇలా మీడియాలో చాలా మంది చెప్పారు, మీరు కూడా ఇలా ఫైల్స్ ఎత్తుకపోతున్నారని, ఫైల్స్ మాయమైంది అంటే ఏందండి ఇవన్నీ దేనికి సంకేతం అంటే వాళ్ళ అవినీతి అక్రమాలు బయటకు వస్తున్నాయని తప్ప మరి ఏది కాదు. అందుకే వాళ్ళు భయపడుతున్నారు.
అంటే ప్రజల రక్తం పిండి సంపాదించారు ఈ సంపాదన అంతా అని కూడా అంటున్నారు.
అదే చెప్తున్నా, తొమ్మిదిన్నర ఏళ్ళుగా ఇవాళ వాళ్ళ గడి, ఇవాళ వాళ్ళ కల్వకుంట్ల కుటుంబ ఆస్తులు ఎట్లండి? ఇలా రెండు వేల పద్నాలుగు ముందు వాళ్ళున్న ఆస్తులు ఏందో ఎక్కడండి? ఈ రోజు వాళ్ళ ఆస్తులు ఏందండి? ఇలా వాళ్ళ కోటలు వాళ్ళ గడీలు ఎక్కడి నుంచి వచ్చినాయండి? వాళ్ళ ఫామ్ హౌస్లు ఎక్కడండి? ఇవన్నీ కూడా తెలంగాణ చెమట చుక్క నుంచి తెలంగాణ రక్త పొట్టుతారా తెలంగాణ పేరు మీద దోసుకున్న సొమ్మునంతా కూడా డెఫినెట్ కూడా ఈ ప్రభుత్వం న్యాయపరంగా చట్టపరంగానే ప్రజలకు తెలియజేస్తుంది. ఇలా అందుకే ఇలా ప్రజాభవన్ని మేము ఎందుకు ఇలా ప్రజలకు యాక్సెస్ పెట్టామండి? ఇలా సెక్రటరియట్ గతంలో ఎవరికైనా కనీసం యాక్సెస్ ఉందా?
ఓకే.
ఇలా ప్రజలు పోతురు, వాళ్ళు మా మంత్రులు ముఖ్యమంత్రుల్ని కలుసుకుంటారు, వాళ్ళ సమస్యలు బాధలు వాళ్ళు స్పష్టంగా చెప్తున్నారు. ఇలా మా మంత్రులు ముఖ్యమంత్రులు వాళ్ళ బాధలు సమస్యలు వింటున్నారు, వాళ్ళ పరిష్కారం చూస్తున్నారు. ఇలా మా పాలన ప్రజల వద్దకే పాలన పోతుంది. ఇలా ఎక్కడ కూడా మా ముఖ్య ఇలా గతంలో ముఖ్యమంత్రులు ప్రజలు కలుసుకున్న సందర్భం ఉందండి? అసలు మంత్రులు కలుసుకున్న సందర్భం ఎక్కడైనా ఉందా? ఇలా మేము అదే చెప్తున్నాం, that is the difference between the Congress and the B R S, the so called T R S and B R S. ఇలా మేము ప్రజాప్రభుత్వం, ఇలా ప్రజలు ఏమి ఉన్నా కూడా నేరుగా మా మంత్రుల్ని ముఖ్యమంత్రులను వచ్చి కలుసుకోవచ్చు, వాళ్ళ సమస్యను చెప్పొచ్చు. సో అది కాంగ్రెస్ పార్టీ. ఇలా ప్రజాస్వామ్యాన్ని ఈ విధంగా అంటే కాంగ్రెస్ పార్టీ వస్తే ఏముంటది అంటే ఈ విధంగా ఉంటది. ప్రజలకు నేరుగా ముఖ్యమంత్రుల్ని అధికారుల్ని మంత్రుల్ని కలుసుకునే స్వేచ్ఛ వాళ్ళ సమయం ఇలా కాంగ్రెస్ పార్టీ ద్వారా ఉంది.
ఓకే, అంటే ఈ ల్యాండ్ క్రూజర్ వెహికల్స్ కాస్ట్ చాలా ఎక్కువే ఉంటుంది, బుల్లెట్ ప్రూఫ్ వాహనాలు అని చెప్పి చెప్తున్నారు. అంటే ఇరవై రెండు వెహికల్స్ సుమారు అరవై ఆరు కోట్లు అంచనా వేసుకోవచ్చా?
అరవై కోట్ల అదే చెప్తున్నా నేను, అదే నిన్న ముఖ్యమంత్రిగా అదే చెప్పారు, దాదాపు అరవై కోట్ల పైగా తోటి సొమ్ము తోటి ఇలా ఎందుకు వచ్చింది అంటే నేను మొదటి నుంచి అదే చెప్తున్నాడు, ఇలా ఇవి ఒకటే కాదు ఇంకా చాలా ఉన్నాయి. ఇది ఒక మచ్చుకు తుణుకనే నిన్న మా ముఖ్యమంత్రి గారు మన ముఖ్యమంత్రి గారు చెప్పారు ఇట్లుందని.
ఓకే.
ఇంకా చాలా వీళ్ళు చేసిన భాగోతాలు, వీళ్ళు చేసిన అక్రమ దందాలు ఇంకా చాలా బయటకు వస్తాయి. ఒక్కొక్కటి కూడా డెఫినెట్ కూడా ఇవాళ వాళ్ళ అన్ని కూడా ప్రజల ముందు ఉంచుతాము, మేము ఏది కూడా దాపరికం లేదు. ఇలా ఇది ప్రజాప్రభుత్వం, ప్రజల చేత ఎందుకైనా ప్రజాప్రభుత్వం కాబట్టి ఏమున్నా కూడా ప్రజలకు చాలా స్పష్టంగా వివరిస్తాం. గతంలో చేసినటువంటి కేసీఆర్, ఈ కల్వకుంట్ల కుటుంబం, ఆ మంత్రులు చేసిన అవినీతిని ప్రజలకు వివరించడమే ఇలా కాంగ్రెస్ పార్టీ ముందున్న లక్ష్యం. అదేవిధంగా ఈ ప్రభుత్వం కూడా అదే చేస్తుంది. మీకు ఇంకేమున్నా కూడా ప్రజలకు వచ్చి మంత్రులకు చెప్పండి గతంలో జరిగినది ఏ విధంగా అక్రమాలు జరిగాయి. ఇలా మనం చూస్తున్నాం గతంలో జరిగిన ఇవాళ భూముల రిజిస్ట్రేషన్ గవర్నమెంట్ మారడానికి ముందు రోజులే కనీసం కొన్ని వందల ఎకరాలు కొన్ని చేతులు మారినాయని. సో ఇవన్నీ కూడా డెఫినెట్ కూడా జ్యుడిషియల్ ఎంక్వైరీ ద్వారా ప్రజల ముందు వస్తుంది ఈ ప్రభుత్వం.
ఓకే, ఇప్పుడు చూసుకుంటే ఇవాళ కాంగ్రెస్ ఆవిర్భావ సభ కూడా జరుగుతుంది.
ఎస్
ఈ సభతో ఎలా ముందుకు వెళ్ళాలని అనుకుంటున్నారు? హమ్ తయార్ హై అనే నినాదంతో ముందుకు వెళ్ళాలని కూడా అనుకుంటున్నారు. సో ఎలా ఉంటుంది అనిపిస్తుంది?
డెఫినెట్గా అండి, ఇవాళ కాంగ్రెస్ పార్టీ నూట ముప్పై తొమ్మిది ఒక ఆవిర్భావ దినోత్సవాల సందర్భంగా ఇవాళ నాగ నాగపూర్లో హమ్ తయారే అని మా జాతీయ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు, అదేవిధంగా మా నాయకులు రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు, అదేవిధంగా రా దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, ఇతర నాయకులు అందరూ కూడా ఈ నాగపూర్ ర్యాలీలో పాల్గొంటున్నారు. ఇవాళ ఈ నాగపూర్ ర్యాలీ సందర్భంగా ఒకటే ఇవాళ దేశ ప్రజలకు మేము ఇవ్వాలనుకున్న సందేశం, ఈ రాబోయే కాలంలో చాలా ప్రతిష్టాత్మకమైన కాలం, ఇవాళ దేశం చాలా గడ్డు పరిస్థితిలో ఉంది. ఫాసిస్టు విధానాలు ఒకవైపు, స్వేచ్ఛ, సమానత్వం, ప్రజాస్వామ్యం, రాజ్యాంగం ఒకవైపు. ఇలా భారత రాజ్యాంగానికి, ప్రజాస్వామ్యానికి, అదేవిధంగా ఫాసిస్టులకు వ్యతిరేకంగా జరుగుతున్న పోరాటం. ఈ పోరాటంలో తప్పకుండా ఇలా ప్రజాస్వామ్యం, భారత రాజ్యాంగం ఇలా ఉండాలంటే, భారత రాజ్యాంగం గౌరవించాలంటే, ఈ దేశంలో ప్రజాస్వామ్యం ఉండాలంటే ఇలా కాంగ్రెస్ పార్టీ అవసరం ఎంతైనా ఉంది. అందుకే ఇలా ప్రజలకు వివరించడం కోసమే ఈ రోజు ఇలా నాగపూర్ ర్యాలీలో మేము అంత తయారే అని ఇలా ర్యాలీ పెట్టుకున్నాం. సో దీని ద్వారా ఒకటే సందేశం, దేశ ప్రజలు ఇకనైనా మేల్కోనండి. గతంలో రెండు సార్లు ఈ ఫాసిస్టు మోడీ విధి ప్రభుత్వానికి అధికారం ఇచ్చాం. ఇలా తొమ్మిదిన్నర ఏళ్ళుగా చూసాం మనం ఏం జరుగుతుందో. ఇలా దేశం దేశ సంపద అంతా కూడా ఇలా అంబానీ ఆదాలకు దోచి పెడుతున్నారు. దేశంలో స్వేచ్ఛ లేదు, మతాల మధ్య, వర్గాల మధ్య, కులాల మధ్య, ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టి ఏ ఎలక్షన్ల కోసం ఇలా పబ్బం కడుతున్న ఈ బీజేపీ ఆర్ఎస్ఎస్ విధానాలకు వ్యతిరేకంగా పోరాడుతున్న ఏకైక పార్టీ కాంగ్రెస్. ఈ కాంగ్రెస్ డెఫినెట్ కూడా రేపు రాబోయే రోజులలో ఇలా కాంగ్రెస్ పార్టీకి తెలంగాణ దేశవ్యాప్తంగా ఉన్న ఏ విధంగా తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టారో, ఇలా దేశవ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తున్నారు. కాంగ్రెస్ పార్టీకి రేపు ఎలక్షన్ లో ఈ మోడీని గద్దదించి కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ పార్టీ అలయన్స్ ని అధికారంలో తీసుకురావడానికి దేశ ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు.
ఓకే ఓకే ఈ న్యాయ యాత్రకు సంబంధించి ఎప్పుడు ప్రారంభం కాబోతుంది అనుకోవచ్చు? ముఖ్య లక్ష్యం ఏంటి అసలు?
నో అదే చెప్తున్నాను, న్యాయ అనేది ఇవాళ గతంలో మేము కన్యాకుమారి నుంచి కాశ్మీర్కి చేశాం, ఇప్పుడు ఈస్ట్ నుంచి వెస్ట్ న్యాయ యాత్ర ద్వారా ఆ న్యాయయాత్ర మణిపూర్లో నుంచి ఎందుకు ప్రారంభమవుతుందంటే మనం చూసాం మణిపూర్లో మంటల్లో ఏ విధంగా తగలబడిపోయింది. ఇవాళ రెండు వర్గాల మధ్య ఇవాళ అక్కడ ఘర్షణ లేపి ఈ ప్రభుత్వం కనీసం ఈ ప్రధానమంత్రి గారు ఏమేమో మాట్లాడతారు, ఇలా ప్రపంచం గురించి మాట్లాడు, మన సొంత దేశంలో మణిపూర్లో గత కొన్ని రోజులు నెలల నుంచి అల్లాడుతుంటే కనీసం ఒక రోజు కూడా సందర్శించినటువంటి వ్యక్తి ఈ ప్రధానమంత్రి గారు. సో అందుకే అక్కడున్న ప్రజలకు న్యాయం జరగాలని, అదేవిధంగా దేశ ప్రజలందరూ కూడా స్వేచ్ఛ, సమానత్వం, న్యాయం, సామాజిక న్యాయం ఇలా అభివృద్ధి జరగాలి. దీన్ని వివరించడానికి ఇలా న్యాయయాత్ర అనేది ఇలా మణిపూర్ నుంచి బాంబే వరకు మేము ప్రారంభించడం జరుగుతుంది. మోస్ట్లీ జనవరి ఫోర్టీన్త్ నుంచి ఈ యాత్ర ప్రారంభమవుతుంది.
ఓకే లింగం యాదవ్ గారు, చూసుకుంటే జోడో యాత్రలో పాదయాత్ర చేపట్టారు రాహుల్ గాంధీ, మరి ఇప్పుడు బస్సు యాత్ర చేపట్టబోతున్నారు, ఎలా అనిపిస్తుంది అనుకోవచ్చు?
ఎస్ నో పాదయాత్ర అనేది జనరల్ కూడా ఇప్పుడున్న మనకు ఎలక్షన్ దగ్గరలో ఉంది, సార్వత్రిక ఎలక్షన్స్. సో అందుకే మొత్తం పూర్తి కూడా బస్సు యాత్ర కాదు, కొన్ని దగ్గర సాధ్యమైనది, ఎందుకంటే మన ఎలక్షన్ టైం ఎక్కువ లేదు మనకు.
ఓకే
సో దాన్ని సందర్భంలో పెట్టుకొని కొంతవరకు పాదయాత్రగా, కొంతవరకు బస్సు యాత్రగా చేయాలని నిర్ణయించారు. ఎందుకంటే మనకు ఎలక్షన్స్ కూడా మనకు పార్లమెంట్ ఎలక్షన్స్ చాలా తక్కువ సమయం ఉంది. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని యాత్ర రెండు విధాలుగా ఉండబోతుంది. ఒకటే బస్సు యాత్ర కాదు, మధ్యలో కూడా పాదయాత్ర కూడా ఉంటుంది ఎలాంగ్ విత్.
ఇప్పటి వరకు కాంగ్రెస్ నేతల్లో కార్యకర్తల్లో మంచి జోష్ నింపారని అనుకోవాలి. సో ఇప్పుడు ఇంకా ఏ విధంగా ముందుకెళ్ళబోతున్నారు నేతలతో కావచ్చు, కార్యకర్తలతో కావచ్చు?
సో డెఫినెట్గా అండి, ఇలా దేశవ్యాప్తంగా అదే చెప్తున్నా, ఇలా తెలంగాణలో ఏ విధంగా అయితే నాయకులు కార్యకర్తలు అందరూ కలిసికట్టుగా పనిచేసి ఈ యొక్క నియంత్రిత ప్రభుత్వాన్ని గద్దదించి ప్రజాస్వామ్య కాంగ్రెస్ పార్టీని ఇలా అధికారంలో తెచ్చారు, అదేవిధంగా ఇలా దేశంలో ఉన్నటువంటి మన జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే గారు, అదేవిధంగా రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు ఇలా దేశంలో అందరూ కూడా ఇలా కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు కలిసికట్టుగా పనిచేసి ఈ ఫాసిస్ట్ విధానానికి వ్యతిరేకంగా ఈ మోడీ ప్రభుత్వాన్ని గద్దదించి ఇలా కాంగ్రెస్ ప్రజాస్వామ్య ప్రభుత్వాన్ని ఈ దేశంలో ఇలా రేపు రాబోయే ఎలక్షన్లో కేంద్రంలో కూడా కాంగ్రెస్ ప్రజాస్వామ్య రాజ్యాంగబద్ధమైన పాలన తేవడానికి ఇలా కాంగ్రెస్ నాయకులు అందరూ కూడా కలిసికట్టుగా పనిచేస్తారు.
ఓకే, అంటే కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం ఘన విజయం సాధించింది, అలాగే తెలంగాణలో కూడా ధీటుగా ఎదుర్కొందన్నమాట. మరి ఇప్పుడు చూసుకుంటే ఏపీలో ఈ పరిస్థితి ఎలా ఉండబోతుంది అనుకోవచ్చు? అంటే ఏపీ తెలంగాణ విడిపోయిన తర్వాత కొంత వేరే భావన అనేది ఉంటుంది ఏపీలో. సో ఎలా అనిపిస్తుందని అనుకుంటున్నారు మీరు?
సో డెఫినెట్గా అండి, ఇవాళ తెలంగాణ ఎలక్షన్లో విజయం సాధించిన తర్వాత డెఫినెట్ కూడా ఆ ఇంపాక్ట్ ఆంధ్రప్రదేశ్ మీద కూడా ఉంటుంది డెఫినెట్గా అందులో, ఎందుకంటే ఒక పొలిటికల్ సైంటిస్ట్ గా సో మేము ఆ విధంగా ఉంటుంది అందులో నో డౌట్. అయితే ఇప్పుడు డెఫినెట్ కూడా Congress party more focus Telangana Andhra మీద కూడా కాన్సన్ట్రేట్ చేస్తాం. సో ఎందుకంటే అక్కడ మేము గతంలో తెలంగాణ ఏర్పాటు చేయడం తర్వాత ఆంధ్రలో కొంచెం కాంగ్రెస్ పార్టీ నష్టపోయిన విషయం అందరికీ తెలిసిందే. సో అందుకే దాంట్లో కూడా ఇవాళ ఆంధ్రలో కూడా చాలా మంది వెయిట్ చేస్తున్నారు నాయకులు కార్యకర్తలు, ఎందుకంటే అక్కడ ఉన్న రెండు పార్టీలు కూడా ఇవాళ ఆంధ్ర ప్రజలకు న్యాయం చేస్తలేరు. అదేవిధంగా కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ కూడా ఇలా